వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో బంగారం ధరలు ఎంత ఉంది, మరి అదేవిధంగా వెండి ధరలు ఎంత ఉంది, మార్కెట్లో లైవ్ అప్డేట్స్ అయితే మనం ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం ఈరోజు ఎంత తగ్గింది, మరి ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మీరు చూడొచ్చు, మహానగరాల్లో ముఖ్యంగా వైజాగ్, విజయవాడ, అదేవిధంగా హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇవాళ బంగారం ధరలు అయితే స్వల్పంగా తగ్గింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నూట పది రూపాయలు తగ్గి లక్ష ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలకైతే చేరింది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేటు వంద రూపాయలు పతనమయ్యి మరి లక్ష పద్నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలు అయితే పలుకుతుంది. అటు కేజీ వెండిపై రెండు వేల రూపాయలు అయితే తగ్గింది. దీంతో లక్ష డెబ్బై మూడు వేల రూపాయలకైతే చేరింది. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే ఉన్నాయి. జిఎస్టీని మరియు లొకేషన్ బట్టి కాస్త వ్యత్యాసాలు కలిగి ఉంటాయి, మీరు గమనించాలి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. గోల్డ్ అండ్ సిల్వర్ అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఉచితంగా.